విశాఖ ఉత్తర నియోజకవర్గం ఇన్ఛార్జ శ్రీమతి ఉషాకిరణ్ ఆధ్వర్యంలో జనసేన క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమాన్ని ఏ దిశగా పెంచాలి అనే అంశంపై జనసైనికులకు, వీర మహిళలకు సూచనలు, సలహాలు తెలియజేయడం, నియోజకవర్గంలో మన జనసేన బలాన్ని పెంచే దిశగా అడుగులు వేయడం ఇన్ఛార్జ శ్రీమతి ఉషాకిరణ్ ప్రతి ఒక్కరికి తెలియజేశారు.
మీరు చెప్పారు కదా, ఆలస్యం చేయొద్దు, ఏమన్నా ఉంటే తెలిసిన ఉంటే ఫోన్ చేయమని. నేను అలాగే మీరు చెప్పిన దానికి మార్నింగ్ చేద్దాం అనుకున్నాను. లెట్టి కాలేజ్ శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, శ్రీనివాస్ గారికి ఫోన్ చేద్దాం, మళ్ళీ ఉదయాన్నే ఏమంటే బాగోదు, ఎక్కడికి పోతారు మన మనిషే కదా అని చెప్పేసి నేను మధ్యాహ్నం చేశాను. చేస్తే అదే శివారు పని ఎక్కడ ఉంది, ఉదయం నేను పట్నాయక్ అటు వస్తున్నాను, నేను ఎంబీపీ నుంచి వస్తుంటే అక్కడ చేస్తున్నారు, చేంజ్ చేశాను అన్నారు.
పట్నాయక్ వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారని చేయించేశారు.
సరే అయినా సరే నాకు రెండు పంపించారు వాళ్ళ ఇంట్లో పిల్లలు. అంటే లేట్ చేయకూడదు.
మేడం గారు, శివ గారికి కూడా మనం లింక్.
మా వార్త సరిపోయింది మీరు ప్రకారం.
ఈ సందర్భంగా అందరికీ మీ అందరికీ చాలా మందికి తెలుసు, సీనియర్ నాయకులు వానపల్లి రంగారావు గారు చాలా మందికి తెలుసు. ఆయన లేకపోయినా కూడా ఆయన సత్యమైనటువంటి రోజు వచ్చి చేయడానికి ఆవిడ స్వయంగా వచ్చి నేను కూడా ఆయన లేకపోయినా కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తానని ఆవిడ రావటం చాలా సంతోషం. సార్ అందరూ కూడా ఆయన స్మరించుకుంటూ ఒకసారి ఆవిడకి మనం అందరూ ధన్యవాదాలు తెలియజేస్తాం.